మంచిగా ఉంటుంది మషిన్స్. విద్యాలయంలో నా దగ్గర ఉంది ఇది 6500. చాలా సూపర్ మషిన్ ఉంటుంది ఇది. చాలా smooth. ఎక్కువ సైజ్ ఇదే నా దగ్గర ఉంది అన్న. ఈ జుక్కి వాళ్ళది, ఒరిజినల్ జుక్కి ఉంటుంది అన్న, వాళ్ళది ఇది కంపెనీ. చాలా మంచి మషిన్, చాలా స్మూత్ ఉంటది. ఇది ఉంది Dyson Japan W1 model. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఇది నా దగ్గర. చాలా స్మూత్ ల్యాక్స్. నా దగ్గర అన్ని వెరైటీ వెరైటీ మోడల్ ఉంటుంది అన్న. దీనిలో ఉషా మార్వల్ అన్ని వెరైటీ ఉంటుంది, అన్ని మంచి క్వాలిటీ నా దగ్గర ఉంటది. ఇది పోర్టబుల్ టేబుల్స్. ఇది నాజియా లింక్ మోడల్.
ఓకే.
ఇది లింక్ మోడల్. ఈ డిలక్స్ అంటే ఇది పెద్ద లింక్ మోడల్ ఇది. ఇది కూడా స్టాండ్ అవసరం లేదు మీకు, ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. ఇది పోర్టబుల్ మషిన్ చెప్తారు. ఇది ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఉషా కంపెనీ. ఇది కూడా చాలా బాగుంటది. ఇది చాలా మంచి మషిన్స్ ఇది. ఇది కూడా చాలా, ఇది అయితే మీకు హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటది మీకు. Naziya 95 teacher models.
Okay.
ఇది మషిన్ చూడ చాలా స్మూత్ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన ఇది కలర్.
అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
సార్, మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
నా షాప్ పేరు LB Nagar metro station, metro station దగ్గర పిల్లర్ నంబర్ 1682.
ఓకే.
उसके बाजू लेफ्ट साइड में अपना बालाजी स्वीट हाउस है. वो గల్లీలో ఆలా గల్లీలో వస్తే ఫస్ట్ సైడ్ లో నా షాప్ ఉంది, Naziya sewing machines.
Okay, starting price ఎంత ఉందండి?
ఒకసారి కూడా 6000 నుంచి స్టార్ట్ అన్న నా దగ్గర.
6000 నుంచి ఉంది. ఓకే, ఈ కొరియర్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
కొరియర్ అయితే నా దగ్గర డెలివరీ అవైలబుల్ ఉంది సార్. ఇక్కడ వాళ్ళు అక్కడ పంపిస్తాను నేను. కొరియర్ చార్జ్ అయితే కస్టమర్దే ఉంటుంది.
ఓకే.
ఇక్కడైతే మొత్తం మషిన్ ప్రైస్ నేను చెప్తాను. మషిన్ ప్రైస్ ఏమేమి ఉంది, అన్ని వెరైటీ అన్ని కలర్లు నా దగ్గర ఉంటుంది. అన్ని నేను చెప్పేస్తాను మీకు, అన్ని చూపిస్తాను. ఇప్పుడు అన్ని వెరైటీ అయితే నా దగ్గర అన్ని వెరైటీ అయితే చూపిస్తాను మీకు.
ఓకే, చూడొచ్చు మన starting first collection.
First అయితే నా జుక్కి టైలర్ మోడల్.
ఓకే.
ఇది చాలా స్మూత్ ఉంటుంది, సౌండ్ ఉండదు, ఏం ఉండదు ఇది కూడా.
ఓకే.
ఇది కూడా నీకు చాలా తక్కువ ప్రైస్ గా ఉంది. క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది 6000లో ఉంది ఇది. దీని తర్వాత నా దగ్గర ఉంది విద్య.
విద్య.
విద్య కూడా మంచిగా ఉంటుంది మషిన్స్. విద్యాలో నా దగ్గర ఉంది ఇది 6500. క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది మా దగ్గర, చాలా మంచి మషిన్స్ ఇది. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇది నాజియా, నా సొంతం బ్రాండ్, ఇది నాది మ్యానుఫ్యాక్చరింగ్. ఇది quality is good quality. So ఈ అన్ని మషిన్ చూపించిన, అన్ని మషిన్ చూపించినా ఇట్లా ఉంది.
ఇది అన్న వాళ్ళది నాజియా అన్నది వీళ్ళది.
నా మషిన్ చూపిస్తే స్మూత్ ఉంటుంది.
ఓకే.
నా మషిన్ అసలు సౌండ్ ఉండదు, స్మూత్ ఉంటది.
ఓకే.
సౌండ్ అసలు ఉండదు నాజియా.
చూడండి, మనకు జీరో సౌండ్ అయితే వస్తున్నది.
స్మూత్ ఉంటుంది.
నాజియా అన్నది వీళ్ళది ఓన్ బ్రాండ్ అన్నట్టు. Okay, next collection.
Next ఇది నాజియా లింక్ మోడల్.
ఓకే.
ఇది లింక్ మోడల్. ఈ డిలక్స్ అంటే ఇది పెద్ద లింక్ మోడల్ ఇది. ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది స్మూత్ ఉంటుంది మషిన్స్. ఇది సౌండ్ ఏముండదు ఇది కూడా నాజియాలో. Link model Nazia link model, link model ఇది 7000 ఉంది.
ఇవి ఎంత ఉన్నాయన్న Nazia machines? 7000. ఓకే.
దీని తర్వాత ఇప్పుడు అందరూ కుట్టు కోసం అది పీకో ఫాల్ అందరికి అవసరం ఉంటుంది అన్న.
ఓకే.
సో ఇప్పుడు ఈ కుట్టు మషిన్ చిన్న మషిన్ చూపిస్తున్నా. దీని తర్వాత ఇప్పుడు నేను పెద్ద మషిన్ కూడా చూపిస్తా. ఇప్పుడు నా దగ్గర ఉంది నాజియా పీకో మషిన్స్ 130K. అయితే దీనిలో ఏముంటుంది సిస్టమ్ తెలుసా? దీనిలో నీకు స్టిచ్చింగ్ కూడా వస్తుంది, పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది.
ఓకే.
అయితే కొంచెం అర్థం చేసుకోవాలా, నేను చెప్తా అట్లా చేయాలా. మీకు అసలు నీకు మషిన్ ప్రాబ్లం రాదు, మీకు కుట్టు కూడా ప్రాబ్లం రాదు, పీకో కూడా ప్రాబ్లం రాదు. చాలా స్మూత్ ఉంటుంది మషిన్స్, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్స్.
చూడండి మనకు, చూడండి, నాజియా అన్నది ఇది పెద్ద మిషన్ అంటున్నారు. ఓకే, దీంట్లో ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న?
కుట్టు, పీకో, ఫాల్, ఎంబ్రాయిడరింగ్ అన్ని చేసుకోవచ్చు.
ఎంబ్రాయిడరీ కూడా. ఓకే.
ఆల్ డిజైన్ చేసుకోవచ్చు దీని మీద.
ఓకే, చూడండి, మనకు ఆల్ డిజైన్స్ అయితే దీంట్లో చేసుకోవచ్చు అంటున్నారు.
దీని తర్వాత ఇప్పుడు నా దగ్గర ఉంది Naziya 95 teacher models.
Okay.
ఇది మషిన్ చూడ చాలా స్మూత్ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ వచ్చి తీసుకొచ్చిన ఇది కలర్. అది ముందు నా దగ్గర వేరే గ్రే కలర్ ఉంది, ఇప్పుడు చేసిన ఇది కలర్ ఉంది.
ఓకే ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ ఇది కలర్ చేపించిన ఇది చాలా సూపర్ కలర్ ఏనా, గుడ్ కలర్ ఉంది, ఫినిషింగ్ ఉంది, క్వాలిటీ ఉంది, మషిన్ స్మూత్ ఉంటుంది, మషిన్ చాలా స్మూత్ ఉంటుంది, సౌండ్ వౌండ్ ఏముండదు దీనికి.
చూడండి, అన్న వాళ్ళది ఓన్ బ్రాండ్ కాబట్టి ఇది మంచి మనకు.
పెద్ద మషిన్ ఇది. అది నా మ్యానుఫ్యాక్చరింగ్ నాదే, మొత్తం హోల్సేల్ ప్రైస్ ఉంటుంది ఇది.
ఓకే
నా దగ్గర ఎవరైనా వచ్చిందా అందరికీ హోల్సేల్ రేట్ ఇస్తాను నేను.
ఓకే, ప్రతి ఒక్కరికి హోల్సేల్ రేట్ ఇస్తారు.
ప్రతి ఒక్కరికి హోల్సేల్ రేట్ ఇస్తాను నేను.
అన్న, దీంట్లో ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న?
దీనిలో 21 స్టిచింగ్ చేసుకోవచ్చు.
ఓకే
దీనిలో ఇవన్నీ డిజైన్ ఉంటుంది, ఇక్కడ ఇది మొత్తం పైన డిజైన్ ఉంటుంది, ఇది చేసుకోవచ్చు.
ఓకే
దీని తర్వాత ఇది డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే.
మొత్తం దీనిలో 21 స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మీరు.
చూడండి, మీకు 21 స్టిచ్చింగ్ అన్నది వస్తుంది అంటున్నారు.
21 స్టిచ్చింగ్ వస్తుంది దీనిలో. అల్లో డిలక్స్ మోడల్ ఇది, చాలా సూపర్ మషిన్ ఉంటుంది ఇది, చాలా ఎక్కువ సైజ్ ఇదే నా దగ్గర ఉంది అన్న.
ఓకే ఓకే ఓకే.
నెలకి ఒక 50 మషిన్ సెల్ చేస్తా ఇది నేను. ఇంత మంచి మషిన్ ఉంది ఇది, స్మూత్ ఉంది ఇది మషిన్.
చూడండి, మనకు దీంట్లో కూడా అన్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చా?
అన్ని స్టిచింగ్ చేసుకోవచ్చు, పీకో ఫాల్, స్టిచ్చింగ్ ఫాల్స్ అన్ని చేసుకోవచ్చు దీనిలో. ప్లస్ ఇది డిజైన్ కూడా చేసుకోవచ్చు మీరు.
ఓకే, దీనికి స్టాండ్ అన్నది అవసరం లేదు.
ఇది ఏమి డిజైన్ ఇష్టాన్ని అవసరం లేదు, మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. అవి పోర్టబుల్ మషిన్ చెప్తారు, ఇది ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే
మళ్ళీ దీనిలో టేబుల్ కావాలో టేబుల్ కూడా నా దగ్గర ఉంది.
ఓకే
టేబుల్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ టేబుల్ కూడా చేస్తాను నేను. టేబుల్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది కావాలంటే టేబుల్ ఇస్తా, మషిన్ ఇట్లా కావాలి ఇట్లా ఇస్తా, ఇలా పోర్టబుల్ టేబుల్ కూడా కావాలా పోర్టబుల్ టేబుల్ కూడా ఇస్తాను. నా దగ్గర అన్ని అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
ఓకే. చూడండి, మీకు స్టాండ్ కావాలన్నా లేదు అంటే ఇండివిజువల్ కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి అంటున్నారు. నెక్స్ట్ కలెక్షన్ మిషన్ చేస్తున్నామన్నా.
ఇప్పుడు అన్న ఇండస్ట్రియల్ మషిన్స్ ఇది అయితే జుక్కి, ఇది Juki international supply by Juki company అయితే జిన్.
ఓకే okay
ఈ జుక్కి వాళ్ళది ఒరిజినల్ జుక్కి ఉంటుంది వాళ్ళది ఇది కంపెనీ.
ఓకే.
చాలా మంచి మషిన్, చాలా స్మూత్ ఉంటుంది. అన్నికంటే స్మూత్ ఇదే మషిన్ వస్తుంది నా దగ్గర.
ఇప్పుడు కొత్త లాంచ్ చేసినాం అన్న.
కొత్త వచ్చి చాలా రోజు అయింది, కొత్త లాంచ్ కాదు, ఇప్పుడు వచ్చి చాలా రోజు అయింది.
ఓకే
క్వాలిటీ బాగుంది ఇది. రన్నింగ్ అంటే ఇప్పుడు ఇది ఎక్కువ వస్తుంది జిన్ కంపెనీ. చాలా సూపర్ ఉంటుంది ఇది, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్స్ ఇది.
చూడండి, మనకి చాలా బాగుంటుంది అంటున్నారు మిషన్ కూడా.
చాలా బాగుంటుంది అన్న, చాలా క్వాలిటీ మంచిగా ఉంటుంది ఇది. ఇది చాలా పెద్ద పెద్ద కంపెనీకి ఇదే పెడతారు ఎక్కువ. ఇప్పుడు ఇది అయింది, సింగర్ అయింది, ఇది చాలా బ్రాండ్ నడుస్తుంది ఇది ఎక్కువ. దీని తర్వాత జాక్, జాక్ తర్వాత నా దగ్గర ఉషా కూడా ఉంది. ఇప్పుడు ఇది జాక్ ఉంది చూడు, ఇది జాక్ ఎఫ్ఐ మోడల్ నా దగ్గర ఉంది.
ఓకే.
ఎఫ్ఐ ఉంది, దీనిలో A2B ఉంది, A4B ఉంది, నా దగ్గర అన్ని అవైలబుల్ ఉంది. జాక్ లా క్వాలిటీ ఇది కూడా good quality. Jack FI machines చాలా నడుస్తుంది. జాక్ ఎఫ్ఐ అయితే అందరికి లేడీస్ కి చాలా అవసరమే, చాలా నడుస్తుంది. దీని కూడా జాక్ ఎఫ్ఐ వాళ్ళ కోసమే ఎక్కువ సేల్స్ అవుతుంది.
ఇది జస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు ఇదేనా?
ఇది జాక్, జిన్, సింగర్ are ఇది జుక్కి ఇవన్నీ షర్ట్ వాళ్ళు చేపిస్తారు.
ఓకే. చూడండి, మనకు ఎక్కువ మనకు క్లాత్ స్టిచ్చింగ్ అన్నవి వీటితో ఎక్కువ రన్ అవుతుంది.
దీని తర్వాత ఇది ఉషా. ఉషా ఇది ఇప్పుడు ఇది ఉషా కంపెనీ. ఇది కూడా చాలా బాగుంటది. ఇది చాలా మంచి మషిన్స్ ఇది. ఇది కూడా చాలా, ఇది అయితే నీకు హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటది మీకు.
Home service.
Home service free ఉంటది. దీనిలో అయితే నీకు మొత్తం బాడీకి 1 ఇయర్ వారంటీ ఉంటది. మదర్ బోర్డ్, మోటార్స్ 3 సార్లు వారంటీ ఉంటది, 3 సంవత్సరం వారంటీ ఉంటది.
3 ఇయర్స్.
3 ఇయర్స్ వారంటీ ఉంటది దీనిలో. మొత్తం ఇది కంపెనీ వాళ్ళు నీ ఇంటికి వచ్చి చేస్తారు. కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు నీ ఇంటికి వచ్చి చేసిపోతారు వాళ్ళు. నో చార్జ్ దీని మీద.
చూడండి, మనకు 3 ఇయర్స్ వరకు వారంటీ.
దీనిలో ఇంకా ఒకటి జీన్లో కూడా ఇది ఏముంది, ఈ motor replacement piece to piece ఉంటది.
Piece to piece.
Piece to piece. Company వాళ్ళు డైరెక్ట్ కొత్త ఇస్తారు, డైరెక్ట్ చేంజ్ చేసుకుంటారు, చేంజ్ చేసి ఇస్తారు. Piece to piece. A machine కి పీస్ టు పీస్ ఉండదు రీప్లేస్మెంట్. అదే మషిన్ రీప్లేస్మెంట్ కాదు, only mother board, motor, PCB panel పోతే replacement, piece to piece replacement చేస్తారు.
ఎన్ని ఇయర్స్ ఉందంటే మన షాప్ పెట్టి?
నా చెప్పటి 10 సంవత్సరం అయిందినా. ఇప్పుడు ఇది ఉంది నెక్స్ట్ ఉషా. ఇది ఉషా కూడా ఉషా S2 model ఇది. ఇది కూడా చాలా నడుస్తుంది నా దగ్గర క్వాలిటీ. ఇది కూడా చాలా బాగుంది. చాలా మంచి క్వాలిటీ ఇది. ఇది కూడా మషిన్ కొంచెం స్మూత్ గా ఉంటది. దీని తర్వాత నా దగ్గర ఉంది జుక్కి. ఇది అయితే నా దగ్గర సెకండ్ హ్యాండ్ మషిన్ ఇది.
ఓకే.
ఇది నా దగ్గర సెకండ్ హ్యాండ్ కూడా ఉంటది.
కూడా ఉంటాయి మన
ఇది సెకండ్ హ్యాండ్ మషిన్, ఎవరికి తెలియదు. సెకండ్ హ్యాండ్ కొత్త లాగా ఉంటది. నేను ఇప్పుడు ఇది తెప్పించిన, చాలా మంచి మషిన్ ఇది జుక్కి. కొత్త లాగా ఉంటది ఇది మషిన్స్. మషిన్ కూడా చాలా బాగుంటది ఇది.
వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అవైలబుల్?
అన్ని నా దగ్గర ఈ అన్ని ఐటమ్స్ అదే మషిన్ స్పేర్ పార్ట్స్ మొత్తం నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆల్ పార్ట్స్ అవైలబుల్ ఉంటుంది నాకు. నెక్స్ట్ నా దగ్గర ఉంది డైసన్ జపాన్ మోడల్. ఇది ఉంది Dyson Japan W1 model. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఇది నా దగ్గర. చాలా స్మూత్ ఉంది. ఇది అయితే నేను డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్ ఇది. ఇది అయితే నీకు ఆల్ హైదరాబాద్ లో ఎవరికి మషిన్స్ కావాలంటే నేను సేల్స్ కోసం ఇస్తున్నా షాప్ వాళ్ళకి. నేను ఇది డిస్ట్రిబ్యూటరే. ఎవరు డీలర్ కావాలంటే నాకు సంపర్క చేస్తే, నా నెంబర్కి సంపర్క చేస్తే నేను అందరి వాళ్ళకి డీలర్ కోడ్ ఇస్తా. డీలర్ కోడ్ ఇస్తే వాళ్ళే డైసన్ మషిన్ కూడా అమ్మవచ్చు వాళ్ళు.
చూడండి, డైసన్ మిషన్ అన్నది అన్న వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ అంటున్నారు. ఓకే, ఎంత ఉండొచ్చు ప్రైస్?
ఇది ప్రైస్ అన్ని కంటే లో ప్రైస్ సార్. నాది హోల్సేల్ రేట్ ఇది 21,500.
21,500.
500.
స్టాండ్తోనా?
మొత్తం కంప్లీట్ సెట్.
చూడండి.
ప్లస్ గ్యారంటీ. ఇది మదర్ బోర్డ్, మోటార్ 3 సంవత్సరం గ్యారంటీ.
ఓకే.
और మషిన్ కి వారంటీ 1 ఇయర్ మొత్తం బాడీకి.
చూడండి, మనకు వారంటీ కూడా ఇస్తున్నారు.
దీని తర్వాత నా దగ్గర ఉంది విద్య.
ఓకే.
విద్య కూడా ఇది చాలా మంచి మషిన్స్ ఇది.
ఓకే.
అది ఇప్పుడు నేను కొత్త తెప్పించిన ఇది. ఇది ఎక్కువ దీనికోసం నేను చెప్పక రాదు, ఎందుకంటే నాకు తెలియదు దీనికోసం ఎక్కువ. ఇది కొత్త కొత్త వచ్చింది కంపెనీ. ఇది కూడా నడుస్తుంది మార్కెట్ లో మషిన్స్. సో ఇది కూడా బాగుంది అది. దీని తర్వాత నా దగ్గర ఉంది ఫ్యూషన్స్. ఫ్యూషన్ కూడా కొంచెం మంచిగా ఉంది మషిన్ అన్న. ఇది క్వాలిటీ బాగుంటది. ఇది కూడా నా దగ్గర మార్కెట్ లో నడుస్తుంది. ఇది కూడా నా దగ్గర ఉంటది. క్వాలిటీ చాలా బాగుంటది. ఇది చాలా మంచి మషిన్స్ ఇది. నా దగ్గర సర్వో మోటార్ ఉంటది. డైరెక్ట్ ఇప్పుడు ఓల్డ్ మషిన్ కి అయితే కొత్త మోటార్ చేయాలంటే అది మోటార్ నాకు కూడా నా దగ్గర ఉంటది. అన్ని వెరైటీ నా దగ్గర ఉంటది.
మన నెక్స్ట్
నెక్స్ట్ అన్న ఉషా వండర్ స్టిచ్. ఇది ఓల్డ్ మోడల్. ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది ఇది ఉషా వండర్ స్టిచ్. ఇది 21 స్టిచ్చింగ్ వస్తుంది. ఇది కూడా మంచి, చాలా బాగుంటది. ఇది మంచి క్వాలిటీ. దీనిలో తర్వాత నా దగ్గర ఉంది ఉషా ఎక్సెలా డిలక్స్. దీని తర్వాత నా దగ్గర అల్లో డిలక్స్. నా దగ్గర అన్ని వెరైటీ వెరైటీ మోడల్ ఉంటుంది అన్న. దీనిలో ఉషా మార్వల్ అన్ని వెరైటీ ఉంటుంది. అన్ని మంచి క్వాలిటీ నా దగ్గర ఉంటుంది. ఇది పోర్టబుల్ టేబుల్స్. ఎక్కడ కావాలి అక్కడ పెట్టి మీరు కొట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. పీకో ఫాల్. ఇప్పుడు ఒక మషిన్ లో అన్ని రావాలంటే అందరు చెప్తారు. సో దీనికోసం ఈ అన్ని మషిన్ యూజ్ కి అవుతుంది. పీకో ఫాల్ స్టిచింగ్ అన్ని వస్తుంది దీనిలో మీకు. ప్లస్ దీనిలో డిజైన్ కూడా వస్తుంది, వేరే వేరే డిజైన్ కూడా వస్తుంది మీకు దీనిలో. ఇంకా నా దగ్గర ఉండి సింగల్ కూడా ఉంటుంది, 3305. ఇది అయితే చాలా వెరైటీ మంచిగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది. ఈ అన్ని డిజైన్ వస్తుంది దీనిలో సింగల్ లో.
వీటికి సంబంధించిన ఐరన్ బాక్సెస్?
ఇది నా దగ్గర ఐరన్ బాక్స్ ఇవన్నీ ఉంటుంది. ఐరన్ బాక్స్ మ్యాకీ కంపెనీ ఉంది, సెలిస్టార్ ఉంది, గోల్డెన్ టైగర్ ఉంది, కివి ఉంది, విజయ ఉంది, ఉబోస్ ఉంటది. అలాగే అన్ని వెరైటీ ఉంటది.